ప్రపౌత్ర జనన శాంతి ఎందుకు జరిపిస్తారో తెలుసా? ఈ మధ్యనే మా మనవడి ప్రపౌత్ర జనన శాంతి జరిగింది. అందుకే ఇది బాగా గుర్తుపెట్టుకుని మీతో పంచుకుందామని నా భావన. ఇటీవల మా నాన్నగారి సహస్రచంద్ర దర్శనం ఫంక్షన్ సందర్భంగా తన ముని మనవడితో సువర్ణాభిషేకం చేయించుకున్నారు. అంటే నూట ఎనిమిది బంగారు కాసులతో ముత్తాతగారి సహస్రార చక్రం నుంచి బంగారు నాణములు జాలువారేటట్టుగా సువర్ణాభిషేకం అన్నమాట. ఇలా ఎందుకు చేస్తారంటే బంగారము అంటే అమృతతుల్యం. అమృతతుల్యమైనటువంటి బంగారంతో వీరికి అభిషేకం చేయటం వల్ల వారు ఇంకా అమృతాన్ని సేవించినట్టుగా శత సంవత్సరాలు ఆరోగ్యంతో భార్యాభర్తలు ఇద్దరూ జీవించాలని ఆ బంగారంతో అభిషేకం చేసి వారిని సాక్షాత్ దైవ స్వరూపులుగా మనం భావన చేస్తూ పూజించడం అన్నమాట. చూసారా మన సనాతన ధర్మం ఎంతటి ఉత్కృష్టమైనదో. మీరు నమ్మండి, మా ఇంట్లో ప్రతి క్రతువు ఎంతో శ్రద్ధతో ఆచరిస్తాం కాబట్టే మా ఉమ్మడి కుటుంబం ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో తొలతూగుతోందంటే ఆశ్చర్యపడిన అవసరం లేదు. ఇది సోత్కర్ష కాదు సుమా, నిజం. పెళ్లి సంబంధాల కోసం nine zero three zero two triple six double ఫైవ్కి కాల్ చేయండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వండి. హలో బదులు జై శ్రీరామనండి. ప్రతి హిందువు జై శ్రీరామని కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి.